శ్రీ చైతన్య స్కూల్ ఖమ్మం 1 బ్రాంచ్లో హిందీ దివస్ వేడుకలు ఘనంగా నిర్వహించారు. హిందీ విభాగం ఆధ్వర్యంలో జరిగిన కార్యక్రమంలో విద్యార్థులు సాంస్కృతిక కార్యక్రమాల్లో పాల్గొని సాంప్రదాయ నృత్యాలు, ప్రేరణాత్మక గీతాలు, పాత్రధారణలు, కథా వివరణలు ప్రదర్శించారు. విద్యార్థులు మీరాబాయ్, కబీర్దాస్, రహీం తదితర కవుల వేషధారణలతో ఆకట్టుకున్నారు. కార్యక్రమంలో తల్లిదండ్రులు కూడా పాల్గొని ఆనందాన్ని పంచుకున్నారు. ప్రిన్సిపల్ రావూరి నివేదిత హిందీ ఎలా రాష్ట్ర భాషగా, రాజ్య భాషగా అవతరించిందో వివరించారు. హిందీ మాట్లాడటంలోని అవసరం, ప్రాముఖ్యతను విద్యార్థులకు వివరించి ప్రేరణ అందించారు. వేడుకకు శ్రీ చైతన్య institute chairman Mallampati Sridhar, director Srividya, DGM Chetan, principal Ravuri Nivedita, vice principal Yachamaneni Shashank, dean Chandrasekhar, incharge Srinivas, Saidulu Babu, Hindi HOD Saleem, Akash, ఇతర అధ్యాపకులు హాజరై విజయవంతం చేశారు.
मेरा नाम दीक्षिता है। मेरा नाम वनिता है। मैं सातवीं कक्षा में पढ़ रही हूँ। हिंद देश के निवासी सभी जन एक है, रंग रूप वेश भाषा जाए अनेक है। हिंद देश के निवासी सभी जन एक है, रंग।
है, मैं तीसरी कक्षा पढ़ती हूँ। सभी को हिंदी दिवस की हार्दिक शुभकामनाएं। आज मैं पाठशाला गीत गाने जा रही हूँ। नन्हे मुन्ने तारे हम, जगत के प्यारे पात्र हम, नव वैज्ञानिक युग में हम श्री चैतन्य के छात्र हम। माता पिता ने है हमें जन्म दिया, ज्ञान दिया है हमें श्री चैतन्य ने। प्रगति पथ पे चलते रहे चैतन्य के उत्साह से, नव वैज्ञानिक युग में हम श्री चैतन्य के छात्र हम। मान करेंगे, नाम करेंगे, ज्ञान के दीपक बनेंगे, प्रेम सुधा हम बरसाएंगे, प्रतिज्ञा पूर्ण करेंगे हम। नव वैज्ञानिक युग में हम श्री चैतन्य के छात्र हम, नव वैज्ञानिक युग में हम श्री चैतन्य के छात्र हम। चेतना नई नई, उमंग भी नई नई, गुरु को हम नमन करें, अपनाए उनकी नीतियाँ, देश के प्रति सदा निभाए हम कर्तव्य को। अमर करे श्री चैतन्य को, अमर करे श्री चैतन्य को, नित नई मिसाल से नव वैज्ञानिक युग में हम श्री चैतन्य के छात्र हम। धन्यवाद।
శుభకామనాయే. ఈరోజు ఖమ్మం పట్టణంలోని ఎన్టీఆర్ సర్కిల్లో ఉన్న శ్రీ చైతన్య టెక్నో స్కూల్ నందు హిందీ దివస్ సెలబ్రేషన్స్ని ఒకరోజు ముందుగా చేసుకోవడం జరిగింది. టుమారో సండే అవడం వల్ల పిల్లలు అవైలబుల్ ఉండరు కాబట్టి ఈరోజే హిందీ దివస్ని సెలబ్రేట్ చేశాము. ఈ కార్యక్రమంలో భాగంగా పిల్లలు వివిధ కవుల వేషధారణలో, కవయిత్రుల వేషధారణలో ఎంతగానో అలరించారు. మీరాబాయి, ఝాన్సీ లక్ష్మీబాయి, అబ్దుల్ రహీం ఖాన్ ఖానా, కబీర్ దాస్, తులసీదాస్ లాంటి వేషధారణలు వాళ్ళు పిల్లలందరూ కూడా చక్కటి ప్రదర్శనలు ఇచ్చారు. అంతేకాకుండా సాంస్కృతిక కార్యక్రమాలను జరపడం జరిగింది. ఈ కార్యక్రమంలో పిల్లలు హిందీ భాష యొక్క గొప్పతనాన్ని తెలుసుకోగలిగారు. హిందీ ఉపాధ్యాయులు హిందీ యొక్క విశేషతని పిల్లలకి వివరంగా తెలియజేశారు. స్వాతంత్ర సంగ్రామ సమయంలో హిందీ భాష ఎంత గొప్పటి రోల్ ప్లే చేసిందో పిల్లలకు అర్థమయ్యేలాగా వివరించారు. హిందీ భాష జోడ్నే వాలి భాష హై, తోడ్నే వాలి భాష నహీ హై అంటూ పిల్లలు నినాదాలు చేశారు. హిందీ యొక్క గొప్పతనాన్ని వివరించారు. హిందీ ఒక్క భారతదేశంలోనే కాదు, వివిధ ఇతర దేశాల్లో కూడా హిందీ భాషలో బోల్చాల్ జరుగుతుంది, మాట్లాడుకుంటున్నారు అనేది విద్యార్థులకు అర్థమయ్యేలాగా చెప్పారు. ఇప్పుడు ఉన్నటువంటి యుఎస్ఏలో అంగ్రేజీ భాష ఒక్కటే గొప్పది అనుకున్న వాళ్ళు కూడా హిందీ భాషలో చాలా సులువుగా చక్కగా మాట్లాడుతున్నారు. హిందీ విశ్వ భాషగా రూపుదిద్దుకుంది అనడంలో ఎలాంటి ఇది లేదు అని చెప్పేసి పిల్లలకు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో శ్రీ చైతన్య విద్యా సంస్థల చైర్మన్ గారు మల్లెంపాటి శ్రీధర్ గారు, డైరెక్టర్ మేడం శ్రీవిద్య మేడం గారు, ఏజీఎం చైతన్ మాధుర్ గారు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్నారు. విద్యార్థులందరికీ శుభాభినందనలు తెలియజేశారు. Thank you అండి. Thank you so much.